హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్. ఈరోజు రాత్రి జరిగినటువంటి మిడ్ నైట్ గుసగుసలు థంబ్నెయిల్లో అయితే మనం ఏమైతే పెట్టామో దాని గురించే మాట్లాడదాం. ఈ ముగ్గురు ఆ ముగ్గురిని టార్గెట్ చేశారా అనేది మన థంబ్నెయిల్. మరి ఈ ముగ్గురు ఎవరు, ఆ ముగ్గురు ఎవరు అనేది చూద్దాం. మెయిన్గా Vishnu Priya and Kirik Sita and Nainika, వీళ్ళ ముగ్గురు అయితే వీళ్ళ టార్గెట్ మెయిన్గా దేని మీద జరిగిందంటే, అరే కొంచెం బయట ఫ్యాన్ ఫాలోయింగ్ పరంగా చూసుకుంటే మనం చాలా బెటర్గా ఉన్నాం. ఫ్యాన్ ఫాలోయింగ్ బయట అయితే ఎవరికైతే తక్కువగా ఉందో వాళ్ళని టార్గెట్ చేసి ఒక మూడు వారాలు మనం సేఫ్గా ఎలాంటి టెన్షన్ లేకుండా, ఎలాంటి ఒత్తిడి గురి కాకుండా హ్యాపీగా మన గేమ్ మనం ఆడొచ్చు. కాబట్టి మనం బయట ఫ్యాన్ ఫాలోయింగ్ తక్కువగా ఉన్న వాళ్ళని మనం సెలెక్ట్ చేసుకుందాం. ఉన్న వాళ్ళల్లో ఉన్న లెవెన్ మెంబర్స్లో అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేద్దామని అయితే ఫస్ట్ మణికంఠ, అసలు వాడు రావడమే కొత్తగా వచ్చిండు, అసలు వాడు ఏం చేస్తుండో ఏమో అర్థం కావట్లేదు, కాబట్టి వీనికి పెద్దగా ఉన్నట్టయితే ఏమనిపించట్లేదు అని అయితే మణికంఠను పెట్టిర్రు. తర్వాతకి ఆదిత్య గారు, ఆదిత్య గారికి కూడా ఎప్పుడో అతను సినిమాలు చేశాడు కాబట్టి అతనికి కూడా ప్రజెంట్ రైట్ now అతనికి కూడా పెద్దగా ఏమంత ఉన్నట్టయితే ఏం అనిపించడం లేదు. కాకపోతే ఇక్కడ మన పనిలో కూడా పెద్దగా ఇన్వాల్వ్ అవ్వడం లేదు, ఏదో వస్తుండు పోతుండు, హాయ్ అంటాడు బాయ్ అంటాడు కాబట్టి పెద్దగా కమ్యూనికేషన్ లేదు. కాబట్టి ఆయన కూడా బాట్ బాటంలోనే ఉంటాడు అని. తర్వాతకి నెక్స్ట్ ప్రేరణ, ప్రేరణను కూడా వాళ్ళు బాటంలో పెట్టేశారన్నమాట. ఫస్ట్ వీళ్ళ ముగ్గురు నామినేట్ అయిన ఎలిమినేట్ అయిన తర్వాతనే మనం మిగతా వాళ్ళ సంగతి చూద్దాం. ఫస్ట్ అయితే ఈ ముగ్గురిని టార్గెట్ చేసి ఖచ్చితంగా మన ముగ్గురం ఈ ముగ్గురిని కనుక చేసినట్టయితే ఒక్కొక్కరికి మూడు మూడు ఓట్లు పడతాయి కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ఎలిమినేషన్లోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఎవరో వాళ్ళ ముగ్గురులోనే ఎవరో ఒకరు ఎలిమినేట్ అయిపోతారు కాబట్టి మూడు వారాలు మనం ఎలాంటి ప్రెషర్కి లోను కాకుండా ప్రశాంతంగా మన గేమ్ మనం ఆడుకోవచ్చు అనేది వీళ్ళ స్ట్రాటజీ. మరి మీరేమనుకుంటున్నారు, వాళ్ళ స్ట్రాటజీ కరెక్టేనా, అలా వాళ్ళు వేసిన లెక్కలు కరెక్టేనా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.